మహాలక్ష్మి అమ్మవారి ఆలయ ఆరవ వార్షికోత్సవ వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు, హోమం జరిపించి బోనం సమర్పించి మొక్కులు చెల్లించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు.
తాంసి మండలం పొన్నారులోని మహాలక్ష్మి అమ్మవారి ఆలయ ఆరవ వార్షికోత్సవ వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పురాతన ఆలయం శిథిలావస్థకు చేరడంతో ఆరేళ్ల క్రితం గ్రామస్తులు, భక్తులు అమ్మవారికి కొత్త ఆలయాన్ని నిర్మించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం అమ్మవారికి అభిషేకం, అర్చన, హోమం, హారతి వంటి పూజాధికాలను అర్చక స్వాముల మంత్రోచ్చరణల నడుమ వైభవంగా నిర్వహించారు. నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కన్నాజీ కిరణ్, నాయకులు శ్రీధర్ రెడ్డి, లింగారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. తమ పూర్వీకుల కాలం నుంచి పొన్నారులో మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఉందని, శిథిలావస్థకు చేరడంతో కొత్తగా నిర్మించడం జరిగిందని ఆలయ కమిటీ సభ్యుడు కన్నాజీ నరసించారి తెలిపారు. ఏటా ఇక్కడ బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఆలయ ఆరవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు.
శ్రీ మహాలక్ష్మి వారి టెంపుల్. ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇది ఇది మా తాతల మా తాత తండ్రుల నుంచి కూడా, ఇది నిజాం జమానా నుంచి కూడా ఉండే. కానీ ఇప్పుడు ఏమైందంటే అది ఒకసారి కూలిపోగలకు ఈ కొత్త మందిరం నిర్మించాము. ఇది దీనికి ఇప్పుడు ఆరో వార్షికోత్సవం జరుపుకోబడుతున్నది. ఈ కొన్ని పనులన్నీ కూడా ఇట్లా కాంపౌండ్ వాళ్ళు అవి చేయించవలసి ఉన్నది. బోరు కొంచెం ఎవరన్నా దాతలు వచ్చి ముందుకు వస్తే పని మొన్న మొన్న మేము మేము చేయించాము ఇక్కడ ఈ ఇది వర కాంపౌండ్.